Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise.
Promise. నీ సహాయము చేత నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన నేను ప్రాకారములను దాటుదును. రెండవ సమూయేలు ఇరవై రెండవ అధ్యాయము ముప్పైవ వచనం. For by thee I have run through a troop, by my God have I leaped over a wall. Second Samuel chapter twenty two verse thirty. దేవుడే మనకు ఎత్తైన కోటగాను బలమైన దుర్గంగా ఉన్నాడు. కావున దేవుని సహాయం వలననే మన జీవితంలో గొప్ప కార్యములు చూడగలుగుతాం. నీ మీదికి లేచి వారందరూ నిన్ను చుట్టుకొనినను దేవుని సహాయం వలన నీవు వారిని జయించుదువు. దావీదు భక్తుడు సెలవిస్తున్నాడు, దేవుని సహాయం వలననే నేను సైన్యమును జయింతును, ప్రాకారములు దాటుదునని. అదే దేవుడు నీతో నాతో మనందరికీ తోడయ్యున్నాడు గనక దేవుని సహాయం వలననే అన్నిటిలోనూ అత్యధికమైన విజయము పొందుదుము. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన మా ప్రియ పరలోకమందున గొప్ప తండ్రి, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. అలేఖ్య సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. తనకున్నటువంటి ప్రతి బలహీనత నుండి మీరే విడిపించండి. సంపూర్ణ స్వస్థతను, విడుదలను అనుగ్రహించండి. గొప్ప దేవునిగా, రాజుగా, అధిపతిగా, ఎల్హోయిగా ఉండి మీరే కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతయు నీ సన్నిధిని, నీ కాపుదల, నీ భద్రత మాకందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాగ్దానమును అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా phone number nine double four zero double seven three eight six three. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.